govu దేవతా స్వరూపము. కైలాసం దగ్గర్లోని గోలోకము నుండి వచ్చింది. గోవుల కంఠంలోనూ, పొదుగులోనూ, మూత్రంలోనూ గంగాదేవి ఉంది. శిరస్సు, గంగడోలు, కళ్ళు, చెవులు, తోక, కాళ్ళు మొదలైన ఆవు సర్వ అవయవాల్లోనూ సర్వదేవతలు ఉంటారని హిందువులకు ప్రగాఢ నమ్మకం. కొన్ని నివారణ లేని రోగాలకు గోమూత్రాన్ని ఔషధంగా కూడా తాగుతారు. govu మలమూత్రాలలో పెన్సిలిన్ ఉందని కనుగొన్నారు. govu నోటి నుంచి వచ్చే నురగను ఎంతకీ తగ్గని ప్రణాళ మీద రాస్తూ ఉంటే ఎంతటి పుండైనా మానిపోతుందట. ఆవుపాలు సర్వరోగ నివారణి. ఆవుపాలు వృద్ధాప్యాన్ని దూరంగా ఉంచుతాయి. అందుకే గోవును గోమాత హిందువుల గౌరవపూర్వకంగా పిలుస్తారు. ప్రతి పూజకు ఆవుపాలే కావాలా అంటే వైదిక ధర్మం కావాలని చెబుతోంది. ప్రతి దేవుని పూజకు ఆవుపాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మూత్రం, ఆవు పేడ విధిగా కావాలని పురోహితులు చెబుతారు. పాల ప్యాకెట్లు జనానికి అలవాటయ్యాక చాలామంది ఆవులను పెంచడం మానేశారు. ఏ ఇంటి ముందు గోమాత ఉంటుందో ఆ ఇంట్లో సర్వశుభాలు ఉంటాయి. ఆవుపాలు కావాలంటే నగరాల్లో, పట్టణాల్లో దొరకటం కష్టమే. భారతీయ జనజీవితంలో govu జతపడి ఉంది. ఏ పూజలోనైనా గోక్షీరంతో దైవాభిషేకం చేయాల్సిందే. భారతీయ గోవులకు మూపురము ఉంటుంది. ఈ మూపురములోని వెన్నుపూసకు సూర్యశక్తిని గ్రహించగల శక్తి ఉంది. అందువలన ఈ ఆవు పాలు నెయ్యి, వెన్నెలకు పైన చెప్పిన ప్రత్యేక గుణాలు ఉన్నాయి. పాశ్చాత్య దేశాల్లో గోవులైన జెర్సీ, హేఎఫ్ వంటి గోవులకు మూపురము ఉండదు. అవి సూర్యశక్తిని గ్రహించలేవు. అందువలన వీటి పాలు మంచివి కావు. మహాభారత కథలో ద్రోణునికి, ద్రుపదునికి govu వల్లే గొడవ వచ్చింది. ఒక్క ఆవు కోసం మొదలైన వివాదం చిలికి చిలికి గాలివానగా మారి ద్రుపద ద్రోణుల మరణానికి కారణమైంది. విష్ణుమూర్తికి గోవులంటే ఇష్టం. అందుకే గోవిందుడు, గోపాలుడు అంటారు. గోవులు ఉండేచోట శనీశ్వరుడు ఉండడు. ఆవుపాలతో పూజలు చేయటం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. గోదానం కూడా గొప్పది. ఆవుపాలను అమృతంగా భావిస్తారు. పూర్వకాలంలో ఎక్కువగా ఆవుపాలనే తాగేవారు. ఆవుపాలు తాగి పెరిగిన వారిలో తెలివితేటలు ఎక్కువగా ఉంటాయట. గేదెపాలలో ఉన్నంత కొవ్వు ఆవుపాలలో ఉండదు. కాబట్టి పసిపిల్లలకు ఆవుపాలు సర్వశ్రేష్టం. కార్తీక పురాణంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే పాపాలు పోయి పుణ్యం లభిస్తుందని చెప్పారు. ఆవుపాలు, ఆవు నెయ్యితో మనకు దేవతాశక్తి వస్తుంది. మీ కోరికలు నెరవేరాలంటే శివాలయంలోకి అడుగుపెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందినే దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుణ్ణి చూస్తే, మరికొందరు ఆయన చెవిలో తన అభీష్టాలని చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టి ఆయనకు అంత ప్రాముఖ్యత. పరమేశ్వరుడికి అనుంగు భక్తుడు నందీశ్వరుడు. అందుకనే ఆలయకారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు. ప్రతి శివాలయంలోనూ శివలింగానికి ఎదురుగా నంది విగ్రహం ఉంటుంది. ఆలయంలోని మూల విరాట్టు దర్శనం చేసుకునే సమయంలో మనస్సుని భగవంతునిపై కేంద్రీకరించాలి. అందుకే గర్భాలయంలో చాలా చిన్న అఖండ దీపారాధన మాత్రమే వాడతారు. మరే ఇతర దేవాలయాలలోనూ లేని విధంగా శివాలయంలో మాత్రమే నంది కొమ్ముల మధ్య నుంచి శివలింగాన్ని చూస్తారు. సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి ఇతర దేవతల దర్శనం చేసి పరమశివుణ్ణి దర్శించుకుంటాం. కొందరు భక్తులు నందీశ్వరునికి నమస్కరించి వెళ్ళిపోతారు. కాని అది అసంపూర్ణ దర్శనం అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. లింగరూపంలో ఉన్న పరమశివుడిని చూస్తూ స్వామి నిజరూపాన్ని దర్శించటానికి దృష్టిని మనస్సుపై కేంద్రీకృతం చేయాలి. ఎప్పుడూ పరమశివుడు ముందు ఉండే నంది కొమ్మల నుంచి శివలింగాన్ని చూస్తూ దృష్టిని మనస్సుపై కేంద్రీకరించి దర్శనం చేసుకోవాలి. శివుని ముందుకు నేరుగా వెళ్లకూడదని పెద్దలు చెబుతారు. ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై వేళ్లను ఆనించి దర్శనం చేసుకున్న అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి. దీన్నే శృంగదర్శనం అంటారు. నంది చెవులలో కోరికలు చెప్పే విధానంలో కూడా ఒక పద్ధతి ఉంది. కుడి చేతిని నందీశ్వరుని చెవికి అడ్డంగా పెట్టి నెమ్మదిగా గోత్రము, పేరు, కోరిక చెప్పటం మంచిది. తర్వాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద పెట్టాలి. గురు శిష్యుల మధ్య ఎవరూ వెళ్ళకూడదు.